Hi friends, welcome to our channel. So ఈరోజు నేను ఈ టెన్ డేస్లో టెన్ మనకి మ్యాక్సిమం టెన్ డేస్ ఉన్నాయి ఎగ్జామ్స్కి. ఈ టెన్ డేస్లో మనము ఏ విధంగా సిలబస్ని కంప్లీట్ చేయగలగాలి అనే దాన్ని నేను స్ట్రాటజీ, ఓకే, ఈ ట్వెల్వ్ డేస్కి సంబంధించి టెన్ టు ట్వెల్వ్ డేస్కి సంబంధించి స్ట్రాటజీని నేను మీకు చెప్పబోతున్నాను. సో యాక్చువల్గా ఏంటంటే ఈ హైకోర్టు జాబ్స్ అనేటివి మనకి ఈరోజు హాల్ టికెట్స్ రిలీజ్ అవుతాయి అంటున్నారు. సో మ్యాక్సిమం రిలీజ్ అవుతాయి, అందరూ డౌన్లోడ్ చేసుకోండి. తర్వాత మనకి మెయిన్ మెయిన్ అంటే ఏ ఏ టాపిక్స్ చదవాలి, ఏ ఏ టాపిక్స్ మీద ఓవర్వ్యూ పెట్టుకొని వెళ్ళాలి ఎగ్జామ్స్కి అనేది నేను ఈ స్ట్రాటజీలో చెప్పబోతున్నాను. సో ఈ నేను చెప్పే స్ట్రాటజీని ఖచ్చితంగా పక్కాగా ఫాలో అవుతే మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం మనం మనకి చాలా అడ్వాంటేజ్ అనేది ఉంటుందన్నమాట. సో నేనైతే ఈ స్ట్రాటజీనే ఫాలో అవుతున్నాను. సో ఫస్ట్ నేను సిలబస్లో ఉన్న వాటిల్లో మెయిన్ మెయిన్ కాన్సెప్ట్స్ ఏంటి అనేటివన్నీ నేను రాసుకున్నాను అనమాట. సో అలా రాసుకున్న తర్వాత ఈ మెయిన్ కాన్సెప్ట్స్ ఏముంటాయో వీటి మీద ఓవర్వ్యూ, ఒక్కొక్క topic wise topic wise overview ఏంటి అనేది మనము నోట్స్ ప్రిపేర్ చేసుకునే టైం లేదు కాబట్టి మనం చదువుకుంటూ అయినా వెళ్ళొచ్చు, లేదు రన్నింగ్ నోట్స్ అయినా రాసుకుంటూ వెళ్ళి ప్రిపేర్ అవ్వాలి. సో ఫస్ట్ వచ్చేసి సబ్జెక్ట్ వైజ్ చూడండి. నేను తీసుకున్న సబ్జెక్ట్స్ ఏంటి అంటే మెయిన్ మెయిన్ సబ్జెక్ట్స్ తీసుకున్నాను. సో జాగ్రఫీ, పాలిటీ, హిస్టరీ, తర్వాత ఇది కల్చర్ అనమాట, art and culture. Okay, geography, polity, history, art and culture. Remaining general science కానీ ఇవి ఏంటివి నేను కన్సిడర్ చేయలేదు, ఎందుకంటే ప్రజెంట్ మనకు టైం లేదు. సో ఉన్న వాటిల్లోనే మ్యాక్సిమం మనం ఏ విధంగా గెయిన్ చేసుకోవాలి, ఈ టైంని ఏ విధంగా యూటిలైజ్ చేసుకోవాలి అనే దాని మీద నేను ఈ స్ట్రాటజీ ప్రిపేర్ చేశాను. నాకు కూడా టైం లేదు కాబట్టి నేనైతే ఈ స్ట్రాటజీని ఫాలో అవుతున్నాను. సో ఫస్ట్ వన్ ఏంటి అంటే జాగ్రఫీ. జాగ్రఫీలో మనకి నేను నోట్ నోట్ డౌన్ చేసుకోండి ఇంపార్టెంట్ కీ పాయింట్స్ వచ్చేసి లెవెన్ అనమాట. సో ఈ ఈ లెవెన్ లెవెన్ పాయింట్స్లో ఏంటి అంటే first physical features of A P and India. Physical features of A P అన్నీ మనము with respect to A P and with respect to our country India, A P India ప్యారలల్గా చదవాలి ప్రతి టాపిక్, ఓకేనా. సో ఫస్ట్ ఏంటి అంటే physical features of A P and India, next soils A P and India, next Ramsar sites. ఇది వెరీ ఇంపార్టెంట్ వెరీ ఇంపార్టెంట్ అనమాట. రామ్సార్ సైట్స్ అనే టాపిక్ సపరేట్. యాక్చువల్గా నేను సాయిల్స్ చదివేటప్పుడే దాంట్లోనే చదివేయాలి అనే ఉద్దేశంతో నేను అక్కడ మెన్షన్ చేశాను. Next rivers A P and India, industries A P and India, projects A P and India, agriculture A P and India, rains, winds, crops, national parks, peaks and valleys అన్ ఇంపార్టెంటే, బట్ మనకు టైం లేదు కాబట్టి నేను దాన్ని చదవకూడదు అనుకుంటున్నాను. Next national highways and railways, ఇది కూడా ఇంపార్టెంటే, బట్ స్మాల్ ఓవర్వ్యూ పెట్టుకోవాలి, డీప్గా చదవద్దండి. చదవండి, ఒకవేళ చదివిన వాళ్ళు చదవండి, చదవద్దండి అని నేను చెప్పను, బట్ టైం లేదు కాబట్టి నేను కొన్ని స్కిప్ చేశాను. ఓకే, నెక్స్ట్ యూని మనకి కొన్ని సైట్స్ ఏపీ అండ్ ఇండియాలో కొన్ని యునెస్కో సైట్స్ అనేటివి ఉంటాయన్నమాట. సో అవి కూడా మనము ఏంటి అనేది నేర్చుకోవాలి. నెక్స్ట్ నీ రాక్స్, జాగ్రఫీకి సంబంధించి రాక్స్, రాక్స్కి సంబంధించి. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి టాపిక్స్ చెప్తాను, తర్వాత ఎలా చదవాలని చెప్తాను. తర్వాత పాలిటీ, పాలిటీలో మెయిన్ మన జాబ్సే హైకోర్టుకు సంబంధించి కాబట్టి ఖచ్చితంగా హైకోర్టు రిలేటెడ్ క్వశ్చన్స్ వస్తాయి. హైకోర్టు, సుప్రీంకోర్టు ఈ కోర్ట్స్కి రిలేటెడ్ సం సంబంధించిన క్వశ్చన్స్ వస్తాయి. అంటే ఆర్టికల్స్ ఏమి, ఆర్టికల్ ఏం చెప్తుంది, ఆర్టికల్ ఏం చెప్తుంది. సో హైకోర్టుకు సుప్రీంకోర్టుకు న్యాయమూర్తులను ఎవరు నియమిస్తారు, ప్రధాన న్యాయమూర్తులను ఎవరు నియమిస్తారు, వాళ్ళని తొలగించే పద్ధతులు ఏంటి, వాళ్ళని నియా నియమించే పద్ధతి ఏంటి, వాళ్ళకి ఎంత వయోపరిమితి ఉంటుంది, వాళ్ళకి ఎంత ఎంత ఏజ్ ఉండాలి, ఇలా అన్ని క్వశ్చన్స్ వస్తాయన్నమాట. ఇవి మెయిన్ పాయింట్ అనమాట. సో హైకోర్టు, సుప్రీంకోర్టు వీటికి సంబంధించిండే ఆర్టికల్స్ రిలేటెడ్ ఇవన్నీ చదువుకోవాలి. ఓకే, నెక్స్ట్ పార్లమెంట్, పార్లమెంట్కి సంబంధించిన ఏవైతే మనకు ఆ సభలు ఉంటాయో ఆ సభలకు సంబంధించి చదువుకోవాలన్నమాట. వాటికి సంబంధించి రిలే ఏమంటారు ఆర్టికల్స్ అవి. నెక్స్ట్ ప్రైమ్ మినిస్టరు, రా president, prime minister, president, prime minister, president. Next state and central గవర్నమెంట్కి సంబంధించిన topic. Next fundamental rights, duties. మనకు కొన్ని ఇంపార్టెంట్ కేసెస్ ఉన్నాయి పాలిటీలో. లక్ష్మీకాంత్ తీసుకుంటే దాంట్లో ఆ కేసెస్ అనేటివి అన్నీ మెన్షన్ చేశారు. సో మనకి యూట్యూబ్లో కూడా మ్యాక్సిమం ఉన్నాయి, మనకి టైం లేదు, లేకపోతే నేనే క్లాసెస్ చెప్తుంటే. సో కేసెస్ ఉన్నాయి, మెయిన్ కేసెస్ ఉన్నాయి పాలిటిక్స్ సంబంధించి. సో ఆ కేసెస్. నెక్స్ట్ జ్యుడిషియరీ సిస్టమ్, ఇది వెరీ ఇంపార్టెంట్ అనమాట. సో ఈ పాయింట్, ఈ ఎయిట్ పాయింట్స్ మనము ఈ సిలబస్ నేర్చుకోవాలి. తర్వాత హిస్టరీ, హిస్టరీలో వచ్చేసి సింధు నాగరికత, బుద్ధిజం, జైనిజం, ఆర్యులు, వేద నాగరికత, వీటిని విత్ రెస్పెక్ట్ టు ఏపీ చదవాలి, విత్ రెస్పెక్ట్ టు ఏపీ చదవాలి. ఓకే, సో తర్వాత మెడివల్లో వచ్చేసి యుద్ధాలు ఉన్నాయి కొన్ని, కర్ణాటక యుద్ధాలు, మౌర్యులు, మొఘలు, ఇవన్నీ ఈ యుద్ధాలు అనేటివి నేర్చుకోవాలి. నెక్స్ట్ ఫిఫ్త్ అతివాదులు మితవాదులు అనేసి ఉంటుందన్నమాట. ఈ ఈ ఈ ఈ సెక్షన్ మనం నేర్చుకుంటే అంటే eighteen fifty seven to nineteen forty seven అనమాట. సో ఈ ఈ పీరియడ్లో ఏమేమి జరిగింది అనేది మనం తెలుసుకోవాలి. ఓవర్వ్యూ తెలుసుకోండి, ఇన్ డెప్త్ మనం ఇప్పుడు చదవడానికి టైం అయితే లేదు. సో ఓవర్వ్యూ తెలుసుకుంటే బెస్ట్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఆర్ట్ అండ్ కల్చర్ తీసుకుందాం. ఈ స్టాటిక్ జీకే అని కూడా మనం నేను నేను అనుకున్నాను, స్టాటిక్ జీకే అని రిప్రజెంట్ చేస్తున్నాను. దీంట్లో వచ్చేసి ఏపీ అండ్ ఇండియాకి సంబంధించిన డ్యాన్స్ ఫామ్స్ ఏంటి, okay. Next music, next paintings, okay paintings, next పథకాలు, పథకాలు స్టేట్ పథకాలు, సెంట్రల్ పథకాలు, next ministers, state ministers, central ministers. Next మన ఇండియా అండ్ ఆంధ్రాలో ఉండే టెంపుల్స్ ఏంటి, వాటి యొక్క కన్స్ట్రక్షన్ ఎలా ఉంటుంది, స్ట్రక్చర్ ఎలా ఉంటుంది, టెంపుల్ ఆర్కిటెక్చర్ ఎలా ఉంటుంది అనేది నేర్చుకోవాల్సి ఉంటుంది. ఓకేనా. నెక్స్ట్ ఇంకా మే మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఖచ్చితంగా రెండు బిట్లు వచ్చేది ఏంటి అంటే రెండు ఆరు మూడు ఎన్ని బిట్లు వస్తాయి అనేది మనం చెప్పలేము. బట్ ఖచ్చితంగా వచ్చే క్వశ్చన్స్ ఏంటి అంటే budget. Okay, so A P budget, union budget, ఈ central budget, A P budget, central budget. ఈ బడ్జెట్ని మనము ఖచ్చితంగా ఆర్థిక సర్వే సంబంధించి ప్లస్ ఈ బడ్జెట్కి సంబంధించి మనము నేర్చుకోవాల్సి ఉంది. నెక్స్ట్ జనగణన అనేది జరిగి ఉంటుంది కదా, ఆ జనగణనకు సంబంధించిన టాపిక్ అనేది నేర్చుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కరెంట్ అఫైర్స్. కరెంట్ అఫైర్స్లో ఇప్పుడు అన్ని కరెంట్ అఫైర్స్ కవర్ చేయాలన్నా మనకి ఈ టెన్ డేస్లో కుదరదు ఈ సిలబస్తో పాటు. కాబట్టి కొన్ని పాయింట్స్ అంటే మెయిన్ పాయింట్ మెయిన్ కొన్ని మాత్రమే సెలెక్ట్ చూస్ చేశాను అన్నమాట. అవేంటి అంటే ఎక్కువ అడిగేది అవార్డ్స్. అవార్డ్స్ కూడా ఎక్కడ జనరల్ అవార్డ్స్ ఉంటాయి, మూవీ అవార్డ్స్ ఉంటాయి, స్పోర్ట్స్ అవార్డ్స్ ఉంటాయి. ఎక్కువ స్పోర్ట్స్ అవార్డ్స్ మీద కాన్సన్ట్రేషన్ పెడతారు. సో స్పోర్ట్స్. నెక్స్ట్ ఇండెక్సెస్ ఉంటాయి. మన ఇండియా ఇంత ర్యాంకింగ్ ఉంది, మన ఇండియా దేంట్లో ఎంత ర్యాంకింగ్, ఆహార దాంట్లో ఆహారం దాంట్లో ఎంత, ఎకానమీ దాంట్లో ఎంత ర్యాంకింగ్ ఉంది, overall throughout the world మన ఇండియా ఎన్నో ర్యాంకు, ఇలా ఇలా సూచీలు అన్నమాట, ఇండెక్సెస్. ఇవి వెరీ ఇంపార్టెంట్, దాని మీద కూడా నేను వీడియో చేస్తాను. సో ఇండెక్సెస్ గురించి చదవాలి. నెక్స్ట్ సైన్స్ అండ్ టెక్స్ టెక్నాలజీలో మిజైల్స్, ఇస్రో ఏమి, నాసా ఏమి, స్పేస్ ఎక్స్ ఏమి, ఇవన్నీ ఈ సైన్స్ అండ్ టెక్లో మనకి జరిగిన రీసెంట్ ఇవేంటి అనేది. నెక్స్ట్ పెహల్గామ్ అటాక్ ఉంది కదా, ఆ పెహల్గామ్ అటాక్కి సంబంధించి కూడా కొంచెం ఐడియా పెట్టుకోండి. అంటే మనము మనం ప్రయోగించిన ఇవి ఏంటి, ప్రయోగాలు ఏంటి, వాళ్ళు మన మీద ప్రయోగించిన ప్రయోగాలు ఏంటి, ఎవరెవరికి సపోర్ట్ చేశారు ఇవి. తర్వాత మన ప్రైమ్ మినిస్టరు విజిటింగ్స్ చేశారన్నమాట. విజిటింగ్స్ చేసింటారు వేరే కంట్రీస్కి, అదర్ కంట్రీస్కి. సో ఆ విజిటింగ్ దేని పర్పస్ మీద విజిట్ చేశారు. ఓకే, నెక్స్ట్ కొన్ని ఇవి జరిగింటాయి, యోగా డే, ఓకేనా. సో అలా డేస్ ఉంటాయి, ఆ డేస్ వాటి యొక్క థీమ్ నేను మీకు క్లాస్ చెప్పాను. సో అది ఒకసారి చూసుకుంటే బెస్ట్. నెక్స్ట్ వార్తల్లో వ్యక్తులు, ఎవరన్నా ఇంపార్టెంట్ వ్యక్తి ఏదన్నా ఇంట్రడ్యూస్ ఇంట్రడ్యూస్ చేశారు, లేదంటే ఏదన్నా కనిపెట్టినారు, అలా కొన్ని ఉంటాయన్నమాట వార్తల్లో వ్యక్తులు. నెక్స్ట్ స్పోర్ట్స్. స్పోర్ట్స్ వచ్చేసి వెరీ ఇంపార్టెంట్. వెన్యూ ఎక్కడ జరిగింది, ఈ ఒలింపిక్స్ ఎక్కడ జరుగుతాయి, నెక్స్ట్ ఎక్కడ జరుగుతాయి, ముందు ఎక్కడ జరిగినాయి, ఈ స్పోర్ట్స్ ఎక్కడ జరిగినాయి అనే వెన్యూస్ అంటే ఎక్కడ అనేది. నెక్స్ట్ ఎవరు విన్నరు, ఎవరు రన్నర్స్ అనేది స్పోర్ట్స్ రీసెంట్గా జరిగిన దాంట్లో ఎవరు విన్నర్స్, ఎవరు రన్నర్స్ అనేది. ఈ విధంగా ఈ మన సిలబస్ని నేను ప్రిసైజ్గా కొంచెం తగ్గించి ఇవి ఇంపార్టెంట్ అనేది ఇవంతా ఓవర్వ్యూ చేసుకొని వెళ్తే ఖచ్చితంగా మనకు ఫార్టీ మార్క్స్లో అట్లీస్ట్ మనం ట్వంటీ ఫైవ్ అబోవ్ ఖచ్చితంగా తెచ్చుకుంటాము. ఇవన్నీ కవర్ చేసుకోగలిగితే. బట్ ఎలా కవర్ చేయాలి అనేది తెలియదు కదా. కాబట్టి ఏం చేయాలి అంటే నేనేం నేనేమనుకున్నానంటే ఇప్పుడు మనకి ఇన్ని టెన్ డేస్లో కుదరదు కాబట్టి జాగ్రఫీ, పాలిటీ, హిస్టరీ అన్ని టాపిక్స్ ఒక రోజులో కవర్ చేయాలి. ఓకే, సో ఇప్పుడు జాగ్రఫీ ఉంది. ఈ జాగ్రఫీలో ఈ త్రీ ఉన్నాయి, physical features of India and A P, soils A P and India, rivers. Okay, ఈ త్రీ, ఇవి ఈ మూడు పెద్ద టాపిక్స్. ఇవి మూడు పెద్ద టాపిక్స్ అట్లీస్ట్ మనకి ఒక్కొక్క టాపిక్కి వన్ అవర్ పడుతుంది, టూ అవర్స్ కూడా పట్టచ్చు. సో ఈ ఈ ఫస్ట్ డే, ఓకేనా? సో డే వన్, ఓకే, జాగ్రఫీలో మనం మెన్షన్ చేసిన చాప్టర్స్లో వన్ టూ త్రీ చాప్టర్స్, అంటే ఈ చాప్టర్స్ ఏవి ఉన్నాయో అవి వన్ టూ త్రీ చాప్టర్స్ అయిపోవాలి. నెక్స్ట్ పాలిటీలో పాలిటీలో హైకోర్టు, సుప్రీంకోర్టు అవి ఈజీ కాబట్టి వన్ టూ. ఓకే, సో గుర్తుపెట్టుకోవచ్చు మనము వన్ టూ, ఒక ఇది ఒక వన్ అవర్ అయిపోతుంది, ఇది ఒక వన్ అవర్ అయిపోతుంది, ఇది ఒక వన్ అవర్ అయిపోతుంది. సో త్రీ అవర్స్లో పాలిటీ అయిపోతుంది. నెక్స్ట్ హిస్టరీలో హిస్టరీలో సింధు నాగరికత, బుద్ధిజం, జైనిజం, ఆర్యులు, వేద, ఇవి ఇవి రెండు at least two, one and two. హిస్టరీలో one and two chapters. Next ఏదో ఒకటి అంటే నీతి ఆయోగ్ కానీ రామ్సార్ సైట్స్ కానీ ఏదో ఒక జనరల్ టాపిక్, నీతి ఆయోగ్ అనుకోండి. ఓకే, నీతి ఆయోగ్. నెక్స్ట్ స్టాటిక్ జీకేలో ఒక రోజుకొకటి, ఈరోజు డ్యాన్స్ ఫామ్స్. ఎట్లా తిరిగి ఇవి చదవాల్సిందే, ఇంకా మనకి ఆప్షన్ లేదు. ఏంది ఇన్ని చదవల్లా ఒక రోజులో పాసిబిలిటీనా అంటే మీరు ఫోర్టీన్ అవర్స్ చదువుతారా ఫిఫ్టీన్ అవర్స్ చదువుతారా అనేది మీ ఇష్టం, బట్ ఖచ్చితంగా చదవాల్సిందే, ఆప్షన్ అయితే లేదు. ఓకే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్, ఈరోజు అవార్డ్స్ లేదంటే ఇండెక్స్. ఓకే, ఇండెక్స్. సో ఈ విధంగా. Okay, next day two, next fourth, fifth, sixth chapters. ఈ విధంగా మీరు మీ షెడ్యూల్కి మీ టైమింగ్స్కి అనుకూలంగా మీరు వేసుకొని ఈ టెన్ డేస్ని యూటిలైజ్ చేసుకుంటే బెస్ట్. సో ఎగ్జామ్స్కి ముందు టూ డేస్ వరకు వేసుకోవద్దండి టైం టేబుల్, ఈ వన్ వీక్ వేసుకోండి, ఈ వన్ వీక్ టైం టేబుల్ వేసుకొని చదవండి. ఎగ్జామ్స్కి ముందు టూ డేస్ ముందు ఈ వన్ వీక్ చదివిండే రివిజన్ మాత్రం ఖచ్చితంగా చేయకపోతే, రివిజన్ చేయకపోతే ఏది అర్థం కాదు, ఎగ్జామ్ అయితే రాయలేము. ఓకే, సో ఇది నేను నేను అనుకుంటే నేను ప్రిపేర్ చేసిండే స్ట్రాటజీ. సో ఇది అందరికీ ఉపయోగపడుతుంది అని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే ఇంతవరకు స్టార్ట్ చేయని వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది, ఎట్లా చదవాలో ఐడియా ఉండదు. ఓకే, సో ఇవన్నీ చెప్పారు కదా, ఇంగ్లీష్ చెప్పలేదే అనుకుంటుంటారు కొంతమంది.
సో ఇంగ్లీష్ ఏంటంటే ఇంగ్లీషు మ్యాక్సిమం కొంతమందికి ఈజీ, కొంతమందికి ఈజీ అవ్వకపోవచ్చు. బట్ ఇంగ్లీష్ని ఎక్కువ దాని మీద ప్రాక్టీస్ తప్ప దాన్ని మనం ఏం ప్రిపేర్ అవ్వలేం. సో కాబట్టి డైలీ వన్ అవర్ ఎంత కష్టమైనా కానీ డైలీ వన్ అవర్ మాత్రం ఇంగ్లీష్కి. మీరు ఈ టెన్ డేస్లో ఈ టెన్ డేస్లో daily one hour one topic చదివినా సరిపోతుంది. వన్ టాపిక్ ప్రాక్టీస్ చేసినా కూడా సరిపోతుంది. ఓకే, సో మ్యాక్సిమం నేను డైలీ ఇంగ్లీష్ క్లాసెస్ చెప్పాలని నేను ట్రై చేస్తున్నాను, బట్ అస్సలు నాకు కుదరట్లేదు. బట్ మ్యాక్సిమం నేను ట్రై చేస్తాను ఈ టెన్ డేస్. సో ఇది ఇంగ్లీష్కి సంబంధించి daily one topic one hour చదివినారనుకోండి ఈజీగా మనకి ఇంగ్లీష్ కూడా కవర్ అయిపోతుంది ఈ టెన్ డేస్లో. ఓకే, ఇంత ఇంత బిజీ షెడ్యూలు, ఇంత కష్టమా అంటే మనకు ఉండేది టెన్ డేస్. సో మనం ఖచ్చితంగా చదవాల్సిందే, మనం ఖచ్చితంగా ఎగ్జామ్ రాయాల్సిందే. రాసిన తర్వాత బాధపడే కంటే రాయకముందే కొంచెం కష్టపడి చదువుకుంటే బెటర్ అని నేను అనుకుంటున్నాను. సో కాబట్టి అందరూ కష్టపడి చదవండి, టైం వేస్ట్ చేయొద్దండి. చదవబుద్ధి కాకపోయినా కూర్చొని చదవండి. నంబర్ ఆఫ్ అవర్స్ ఎంత చదవాలి అంటే ట్వెల్వ్ అవర్స్ చదవండి. లేదు ట్వెల్వ్ అవర్స్ మనం వేసిన టైం టేబుల్ చదువు సరిపోదు, ఫోర్టీన్ అవర్స్ చదవండి. ఈ టెన్ డేస్ ఏ ప్రోగ్రామ్స్ పెట్టుకోకుండా ఏం లేకుండా ప్రశాంతంగా కూర్చొని పీస్ఫుల్ ప్లేస్లో కూర్చొని ఎవరిని ఏది పట్టించుకోకుండా ఎన్నైనా రానివ్వండి, ప్రశాంతంగా కూర్చొని చదివితే ఖచ్చితంగా మీరు అట్లీస్ట్ మీరు క్వాలిఫై అయ్యే మార్క్స్ వరకు అన్నా వెళ్తారు. ఓకేనా? So thanks for watching. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎంత ఎంకరేజ్ చేసి నన్ను సబ్స్క్రైబ్ చేసుకుంటూ లైక్ చేసుకుంటూ షేర్ చేస్తే నేను అంత బాగా నాకు చెప్పాలన్న ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. అంటే సబ్స్క్రిప్షన్స్ కోసం అయితే కాదు, బట్ నాకు ఓకే వీళ్ళు చూస్తున్నారు, ఇంతమంది చూస్తున్నారు కదా అనే ఆ ఉత్సాహం అనేది నాకు ఉంటుంది. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.